కానీ నేనే ఇంత హైట్లో ఉన్నాను అనుకుంటే నాకన్నా కూడా ఓంకారం సింబల్ అయితే చాలా బాగుందండి. అంత ఎత్తు అయితే ఎలా పెట్టారో వీళ్ళు. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి కిందకెళ్ళి.
సిద్ధులయ్య కోనగా పిలువబడ్డ ఈ క్షేత్రం వచ్చేసి దట్టమైన అడవి ప్రాంతం, కొండల మధ్యలో ఉంది కాబట్టి ఈ టెంపుల్ దగ్గరికి రావడానికి మనకు వచ్చేసి నెల్లూరు జిల్లాలోని సైదాపురం మండలం అండి. సైదాపురం మండలంలో ఒక కిలోమీటర్ ముందుకు వస్తే మనకి పొదలకూరు రోడ్లో వస్తుందండి. సో ఇక్కడికి రావడానికి మనకి ఎటువంటి అభ్యంతరాలు అయితే ఏం లేవు. ప్రతి శనివారం, సోమవారం, ఆదివారం వచ్చేసి ఇక్కడ ప్రత్యేక అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొన్ని వందల ఏళ్ల క్రితం ఇక్కడ సిద్ధులు తపస్సు చేస్తూ ఉండడం వల్ల ఈ కొండ గృహల్లో ఇది సిద్ధులయ్య కోనగా పిలువబడుతుందండి. ప్రతిసారి వచ్చే కార్తీక మాసాల్లో ఇక్కడ ఫుల్ రష్గా ఉంటుందండి. అడవి ప్రాంతంలో వచ్చేసి ఏడు కోనేరులు ఉన్నాయి. ఈ టెంపుల్ గురించి అయితే ఫుల్ వీడియో కూడా తీసున్నానండి, ఒకసారి వెళ్ళి నచ్చితే చూడొచ్చు. ఇంకేముందండి, ఎప్పట్లాగే ఒక లైకు, ఒక సబ్స్క్రైబు.